Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కొత్తగా వచ్చిన వ్యూయర్స్కు, తర్వాత ముందు నుంచి నన్ను ఫాలో అవుతున్న వ్యూయర్స్కి అందరికీ వెరీ వెరీ thanks friends. నా వీడియో చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇంకా ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చిన్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తర్వాత ఈరోజు వచ్చేసి నేను లంచ్ టైంలో ఎన్ని కర్రీస్ తిన్నాను ఫ్రెండ్స్. అసలు నేను ఇంటి దగ్గర నుంచి కర్రీస్ తీసుకురాలేదనమాట. ఎందుకంటే టమాటా రైస్ చేసి నాకు కొంచెం హెల్త్ బాగాలేకుంటే కర్రీ ఏం చేయకుండా వచ్చేసిన ఫ్రెండ్స్. ఇంకా తర్వాత మేడం వాళ్ళందరూ అంటే లంచ్ టైంలో మేము ఫోర్ టీచర్స్ ఉన్నాం ఫ్రెండ్స్. మేడం వాళ్ళు ఫస్ట్ ఇద్దరు మేడం వాళ్ళు తింటారు, తర్వాత నెక్స్ట్ నేను, నా పక్కన కూర్చున్న టీచరు నర్సరీ టీచర్సే. ముగ్గురు నర్సరీ టీచర్స్ ఉంటారు. నేను వచ్చేసి హైయర్ సెక్షన్కి అనమాట. చిన్నపిల్లలకి తినిపించే దాంట్లో నేను కూడా హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫోర్ ఉన్నారు కదా మీరు, ఇద్దరు చిన్నపిల్లలకి తినిపించండి, ఇద్దరు ఫస్ట్ తినేయండి, మళ్ళీ తర్వాత ఇద్దరు తినడానికి వెళ్ళండి, అట్లా షేర్ చేసుకోండి పిల్లలను చూస్తానని చెప్పి కరస్పాండెంట్ మేడం గారు అన్నారనమాట. ఇంక అట్లా అయ్యి అట్లా షేర్ చేసుకొని తింటాం ఫ్రెండ్స్. అట్లా ఇంకా మళ్ళీ మేడము కర్రీస్ ఉన్నాయిలే మేడం, మీరు నా షేర్ చేసుకొని తిందురని అని చెప్తారు. ఇంకా మేడం పిల్లలకి చెప్పిందేమో ఈరోజు రేణుకా మేడము కర్రీస్ తీసుకురాలేదని చెప్పి. తర్వాత పిల్లలందరూ టీచర్ మా కర్రీ ఉంది వేసుకోండి, మా కర్రీ ఉంది వేసుకోండి అని చెప్పి తీసుకొచ్చారు. ఇక్కడ అవి చూపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోస్ తీసుకుంటా కూర్చుంటే కాదు కదా, మళ్ళీ పిల్లల్ని కంట్రోల్ చేయాలి కదా, తొందరగా ఫాస్ట్గా తిని వచ్చేసినాం అనమాట. ఇది వచ్చేసి నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళే టైం ఇంత అవుతుంది ఫ్రెండ్స్. అక్కడ వచ్చేసి ఫోర్ థర్టీ స్కూల్ అయిపోతుంది. మళ్ళీ వచ్చేసి ఇంటికి వెళ్ళే లోపల నాకు సిక్స్ ట్వంటీ సిక్స్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. కరెక్ట్గా ఆ టైం అవుతుంది. ఇంకా అప్పుడు పోయి మా అత్త బాగుంటే మా అత్త అన్నము కూర చేసేస్తుంది. మా అత్త కొంచెం అనీజీగా, అమ్మ మా అత్త కూడా మోకాలు నొప్పులతో ఉంది ఫ్రెండ్స్, పాపము మోకాలు పడిన వస్తా అంటే ఏం చేయలేదు. ఇప్పటి వరకు ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసింటా. మళ్ళీ మిగతా టైంలో మా ఆయన మా అత్త ఎవరో ఒకరు చేసేస్తారు. అట్లా చూడండి ఫ్రెండ్స్, కొంచెము బయట వాతావరణము తర్వాత బస్సులో వాతావరణము చూపిస్తున్నాను. నేను ఇంటికి వెళ్తే ఎంత టైం అవుతుందో అని. ఇక్కడ కూడా ఎక్కువ ఎక్కువ సేపు మాట్లాడలేను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో ఎడిటింగ్ చేసి నేను అప్లోడ్ చేస్తే టైం ఎట్లా అసలు videos correct time on the time అసలు అప్లోడ్ చేయలేకుండా నేను అట్లా చెప్పి ఎక్కువ మాట్లాడలేకపోతున్నా ఫ్రెండ్స్. మిగతాదంతా ఇంకా వీడియోగా పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మొత్తానికైతే ఇంటికి ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇంటికి వచ్చేసిన అనమాట. ఇంటికి వచ్చేది ఆలస్యము. భూమి చెరి ఏమంటారంటే ఏం తెచ్చినావమ్మా ఏం తెచ్చినావమ్మా ఇదే వాళ్ళు.
ఇంటికి పోతే ఫ్రెండ్స్ ఇదంతా Nuzvid, Nuzvid high school friends అది. ఇంకంతా ఇక్కడ నుంచి అంతా చూసాను ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోను ఫార్వర్డ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను. బాయ్ ఫ్రెండ్స్. ఇంతటితో వాయిస్ ఓవర్ కట్ చేసేస్తున్నాను, మిగతాదంతా మీరే చూసేయండి. ఈ పొలాలు, కొండలు అన్నీ అక్కడక్కడ సన్ రైజ్ కూడా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్ మీకు. Okay friends, bye.